Mahabubabad జిల్లా సీతారాం తండాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా సీతారాం తండాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. అక్కడ నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
లక్ష్మి, వరద ప్రభావిత ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడి పర్యటనకు వచ్చాడు. నిన్న సూర్యాపేట Khammam పర్యటన అనంతరము ఈ కొద్దిసేపటి క్రితమే ఇక్కడ మహబూబాబాద్ జిల్లాకు చేరుకున్నాడు. ప్రస్తుతం సీతారాం నాయక్ తండా పురుషోత్తంగూడెం వద్ద బ్రిడ్జి, అదేవిధంగా రోడ్డు, Khammam వరంగల్ జాతీయ రహదారి అర కిలోమీటర్ పైన కొట్టుకపోయిన ప్రదేశాన్ని మనం లైవ్ లో చూడొచ్చు ఎక్స్క్లూజివ్ గా మన స్క్రీన్ పైన. ఆ ప్రదేశాన్ని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో, నలుగురు మంత్రులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. స్థానిక మంత్రి అయినటువంటి సీతక్క, జిల్లా కలెక్టర్, ఎస్పీ స్వాగతం పలికారు. సీఎంతో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, మొత్తం నలుగురు మంత్రులతో అధికార యంత్రాంగంతో మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డితో సహా వచ్చారు. అక్కడ క్షేత్రస్థాయిలో వరద ప్రభావిత ప్రాంతం, ఇటు రోడ్ల కోత గురైన పరిస్థితి కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం పైన పూర్తి స్థాయిలో ప్రజలకు భరోసా ఇచ్చి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలంతా కూడా ధైర్యంగా ఉండాలి, ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి ప్రజల మధ్యకు సీఎం స్వయంగా వచ్చి వాళ్లకు ఒక భరోసా కల్పించి, అదేవిధంగా క్షేత్రస్థాయిలో జరిగిన వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి దానిపైన అంచనా వేసి రానున్న రోజులలో వరద నష్ట నివారణ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ అలిగేషన్ కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన సహాయ సహకారాల పైన స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి క్షేత్రస్థాయి స్థాయిలో ఏదైతే ఈ మూడు జిల్లాలలో సూర్యాపేట జిల్లా, Khammam జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు, మున్నేరు ఈ రెండు వాగుల ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా చాలా ఆస్తి పంట నష్టం జరిగిన సందర్భంగా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి అక్కడ పరిశీలిస్తున్నాడు. ఆ Khammam వరంగల్ జాతీయ రహదారి పురుషోత్తంగూడెం నుంచి సీతారాం తండా నాయక్ ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుంది వరలక్ష్మి. ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున రోడ్డు కోతకు గురవడంతో అయితే పెద్ద పెద్ద బొరియలు పడ్డాయి. రోడ్డును అటు మరమ్మతులు ఇప్పటికిప్పుడు చేసే పరిస్థితి లేకపోవడంతో అయితే అటు కురువి డోర్నకల్ మీదుగా ఇటు గూడూరు మీదుగా రెండు వైపులా కూడా ఆ ట్రాఫిక్ ను మళ్లించి ఆ ప్రధాన రహదారి నుంచి కాకుండా ట్రాఫిక్ ను ఇతర రూట్ల నుంచి, సేఫ్ జోన్ రూట్ల నుంచి ట్రాఫిక్ ను పోలీసులు మళ్లిస్తున్నారు వరలక్ష్మి. దీంతో అయితే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఆ జిల్లాకు రావడంతో అయితే జిల్లాలో ఉన్న రైతాంగము, ఇటు ప్రజలు, ఏదైతే జల దిగ్బంధమైన 13-14 గ్రామాల ప్రజలు కూడా సీఎం నుంచి ఏదైనా ప్రత్యేకమైనటువంటి హామీ లభిస్తుందేమని ఒక ఆశాభావంతో అయితే చూస్తున్నారు. అయితే ఇప్పటికైతే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగిన నిరాశ్రయులైన వారందరికీ కూడా అందుతున్నటువంటి మంచినీళ్లు, ఆహార పొట్లాల పంపిణీ ఏదైతే ఉందో ఆ సహాయ సహకారాలకు సంబంధించి కావచ్చు, అక్కడ జరిగిన ఆస్తి నష్టం పైన, పంట నష్టాల పైన కూడా ఆ పూర్తి స్థాయిలో ప్రజలకు భరోసా ఇవ్వడమే కాకుండా ఆ వాళ్ళకు జరిగిన ఆస్తి నష్టానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా కూడా అందించాలని చెప్పేసి అక్కడ ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు వరలక్ష్మి. మరోవైపు ఏదైతే మొన్న పురుషోత్తమగూడెం బ్రిడ్జి వద్ద తండ్రి కూతురు అగ్రికల్చర్ సైంటిస్ట్ అశ్విని, తన తండ్రి మోతీలాల్ నాయక్ ఇద్దరు కూడా కారుల ప్రమాదంలో గల్లంతై మృతి చెందిన ఘటనకు సంబంధించి కూడా ఆ కుటుంబ సభ్యులకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు మహబూబాబాద్ జిల్లాలో ముగ్గురు ఆ ప్రాణాలు విడిచిపెట్టిన పరిస్థితి వరదల కారణంగా ఉంది. అయితే ఆ వరదల తాకిడి నుంచి అయితే ప్రాణ నష్టం నుంచి కాపాడగలిగారు కానీ ప్రభుత్వ యంత్రాంగము ఆస్తి పంట నష్టం నుంచి అయితే కాపాడలేకపోయారు. ముఖ్యంగా ఆ ఆకేరు వాగు అనేది చాలా అతిపెద్ద విస్తీర్ణంతో సాగేటువంటి అంత చాలా ఎకరాలకు పంటకు నీరు అందించేటువంటి ప్రధాన ఆ వాగు వరలక్ష్మి. ఆ వాగు ఎప్పుడూ లేనిది మొదటిసారి ఉగ్ర రూపం దాల్చడంతో ఈ ప్రధాన ఆస్తి నష్టం జరిగినట్టయితే అధికారులు అంచనా వేశారు. అయితే గత 30 ఏళ్లలో ఎప్పటి వరకు ఆకేరు వాగు ఇంత స్థాయిలో ఉధృతంగా ఎప్పుడు పొంగిపోరలేదు. 30 నుంచి 40 సెంటీమీటర్ల వరద వర్షపాతం కూడా ఎప్పుడు నమోదు కాలేదని అక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్, వృద్ధులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే గత 40-50 ఏళ్లలో 30 నుంచి 40 సెంటీమీటర్ల వర్షపాతము కురువి, నెల్లికుదురు లాంటి మండలాలలో, ఇటు మహబూబాబాద్ చుట్టుపక్కల మండలాలలో సుమారుగా 38-39 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం, రికార్డు స్థాయిలో నమోదు కావడంతో అయితే ఆ వర్షానికి సంబంధించి వచ్చిన వరద మొత్తం కూడా ఆకేరు వాగు ఆ ఉధృతిని పెంచి ఆకేరు వాగు సామర్థ్యానికి మించి వరద రావడంతో ఈ యొక్క పంట ఆస్తి నష్టాలు వాటిల్లినట్లయితే అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అయితే రానున్న రోజులలో ఆకేరు వాగుకు వచ్చేటువంటి వరద ప్రళయాన్ని కంట్రోల్ చేయడానికి కూడా భవిష్యత్తు తరాలకు ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్లాలనేది అయితే ముందస్తుగా ప్లానింగ్ చేయాలని చెప్పేసి కూడా సీఎం కు విన్నవించనున్నారు. అయితే ముందుగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రస్తుతం జరిగినటువంటి ఆస్తి పంట నష్టాన్ని అంచనా వేయడంతో పాటు వరద తగ్గిన తర్వాత వచ్చేటువంటి విష జ్వరాలు కావచ్చు, అటు అంటు రోగులను వాటిని కంట్రోల్ చేయాలి, లేకపోతే మరింత ప్రాణ నష్టాన్ని వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి ఇటు వైద్య ఆరోగ్య శాఖతో పాటు అటు మున్సిపల్, గ్రామ పంచాయతీ సిబ్బంది, అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ గా ఉండి ఎప్పటికప్పుడు ఆ వరదను తీసివేయడమే కాకుండా వరద ప్రభావిత ప్రాంతాల ఇంటి చుట్టుపక్కల కూడా బ్లీచింగ్ పౌడర్స్ కావచ్చు, ఆ ప్రజలకు వారిని నిరాశ్రయులుగా అయిన వారిని పునరావాస కేంద్రాలకు తరలించడం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేయడం, వాళ్ళందరికీ కూడా ఆరోగ్య చిట్కాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి మందులు, మెడిసిన్స్ ను అందుబాటులో ఉంచి పరిసరాల పరిశుభ్రతను కూడా ఎప్పటికప్పుడు చేయడానికి అటు మున్సిపల్, ఇటు గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలని చెప్పారు. అధికారులకైతే వైద్య ఆరోగ్య శాఖకు, ఇటు గ్రామ పంచాయతీ మున్సిపల్ సిబ్బందికి అయితే సెలవులను కూడా వచ్చే వారం రోజుల పాటు కూడా రద్దు చేసి వాళ్ళంతా కూడా ప్రజలకు సేవలలో ఉండాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన అయితే కీలకంగా మారింది వరలక్ష్మి. ఎందుకంటే అక్కడ ప్రధాన రహదారులన్నీ కూడా మహబూబాబాద్ జిల్లాలో ఇటు డోర్నకల్లు, కురివి, నెల్లికుదురు, గూడూరు ఈ 4 ప్రధాన రహదారులు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ దెబ్బతిన్న రహదారులను మరమ్మతులు చేయడానికి సంబంధించి ఆ పనులు వేగవంతంగా వాటిని మరమ్మతులకు సంబంధించి చేయాల్సిందిగా ఇప్పటికే R&B ఇటు పంచాయతీరాజ్ శాఖ సమన్వయంతో ఆ రోడ్ల మరమ్మతుల పనులను కూడా శరవేగంగా ప్రారంభించాలని చెప్పేసి ఆ సమీక్షలో ఆ సూచనలు, సలహాలు సీఎం రేవంత్ రెడ్డి ఇవ్వనున్నారు. అదేవిధంగా ఇటు రైల్వే శాఖ కూడా పూర్తి అప్రమత్తంగా ఉండి ఇంటికన్నే రైల్వే స్టేషన్ కేసముద్రం మండలంలోని ఇంటికన్నే తాళ్లపూసలపల్లి వద్ద 2 చోట్ల ఆ రైల్వే ట్రాక్ కోతకు గురైంది. ఆ 2 చోట్ల కూడా శరవేగంగా అటు రైల్వే శాఖ అధికారులు కేంద్ర మంత్రి ఆదేశానుసారము ఈ 12 గంటలలోనే రైల్వే ట్రాక్ పూర్తిగా దెబ్బతిన్న వాటిని మరమ్మతులు చేశారు. మరి కాసేపట్లో ట్రయల్ రన్ అనంతరము అక్కడ నుంచి ట్రైన్ రాకపోకలను కూడా కొనసాగించే అవకాశం ఉన్నది వరలక్ష్మి. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల పర్యటనతో అయితే అటు మహబూబాబాద్ జిల్లా ప్రజలు కొంత ఊపిరి పీల్చుకోనున్నారు. ఎందుకంటే వారికి జరిగిన ఆస్తి ప్రాణ పంట నష్టాలకు సంబంధించి ఎలాంటి నష్ట నివారణ చర్యలు చేపడతారు, ఎంత పరిహారం ఇస్తారు అనేది ఒక ప్రజలకు ఒక ఊరట కలిగించే విధంగా సీఎం పర్యటన ఉండడమే కాకుండా సమీక్షలో కొన్ని కీలక అంశాలను కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలైతే సీఎం రేవంత్ రెడ్డి నుంచి వచ్చేటువంటి పంట నష్ట పరిహారం పైన కూడా కొంత రైతులు ఇప్పటికే తీవ్ర స్థాయిలో నష్టపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పంట నష్ట పరిహారాన్ని కూడా కొంచెం పెంచి రైతులను ఆదుకోవాలని కూడా వేడుకుంటున్న పరిస్థితి అయితే ఉంది వరలక్ష్మి. ప్రస్తుతానికైతే అక్కడ సీతారాం తండాలోని ఆ పురుషోత్తమ గూడెం బ్రిడ్జి కూలిపోయిన రోడ్డు ప్రాంతం మొత్తం కూడా కలియ తిరుగుతూ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. అక్కడ జరిగిన డ్యామేజ్ కు సంబంధించి కూడా అటు R&B ఇటు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీర్ అధికారులంతా కూడా సీఎం రేవంత్ రెడ్డికి అక్కడ జరిగిన నష్టానికి సంబంధించి కూడా అందరూ కూడా సీఎం దృష్టికి తీసుకొస్తున్నారు. అయితే ఇవన్నీ పరిశీలించిన తర్వాత మహబూబాబాద్ కలెక్టరేట్ లో సీఎం అధికారులతోటి సమీక్ష సమావేశం చేసి రానున్న వారం రోజులలో అధికార యంత్రాంగము ఎలాంటి సహాయక చర్యలు చేయాలి, ప్రజలకు ఎలా అందుబాటులో ఉండాలనే విషయాలు దశ దిశ నిర్దేశం చేసే అవకాశం ఉంది. Varalakshmi.
Right Prashanth, thank you. Mahabubabad జిల్లా సీతారాం తండాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఆ విజువల్స్ మనం inews స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లాలో సీతారాం తండాలో సీఎం రేవంత్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. సహాయక చర్యలపై అధికారులను ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది.